హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషా. ఇప్పుడు మనం బెల్లం ఆవకాయ చేసుకుందాం, మామిడికాయ బెల్లం ఆవకాయ. ఇప్పుడు నేను ఈ మెజర్మెంట్తో 4 కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. అలాగే ఈ మెజర్మెంట్లో ఉన్నటువంటి కప్పుతో 1/4 వరకు కూడా నేను ఆవపిండి వేస్తున్నాను. ఇది కారం అండి. ఈ కారం కూడా ఈ మెజర్మెంట్తో 1/4 కారం వేస్తున్నాను. సాల్ట్ కూడాను 1/4 వేస్తున్నానండి. బెల్లం అదే మెజర్మెంట్తో బెల్లం 1 కప్పు వేస్తున్నానండి. ముందు ఒక బౌల్ వేసాం కదా బెల్లం, ఇంకా ఆ బౌలు వేసుకోవాలంటే బౌలున్నర. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి, కొంచెం సరిపోతుంది, అంటే ఒక 5 టీ స్పూన్లు అనుకోండి. ఇది మెంతులు, జీలకర్ర, కొంచెం సోంపు కూడా యాడ్ చేసుకోండి, అంటే స్మెల్ డైజెషన్ అంతా బాగుంటుంది. దీంతో నేను ఒక 5 స్పూన్స్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం దీంట్లో ఏం వేసాము, 4 బౌళ్ళు మామిడికాయ ముక్కలు, అన్నీ 3/4 కారం, ఉప్పు, ఆవు పిండి 3/4 కప్పులు, అలాగే ఒక 5 స్పూన్లు పసుపు, ఒక 5 స్పూన్లు సోంపు, మెంతులు, జీలకర్ర కలిపి యాడ్ చేసిన పౌడరు, బెల్లం కప్పున్నర వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని చాలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఇదిగోండి ఈ బకెట్లో మనం 3 డేస్ వరకు కూడా అలానే ఉంచేయాలి. దీంట్లో 3 డేస్ వరకు ఇది అలా ఊరుతుందండి. 3 డేస్ తర్వాత మనం ముక్కల్ని ఎండబెట్టుకుని సపరేట్గా జ్యూస్ని కూడా ఎండబెట్టుకొని కలిపేసుకోవటం. ఆ నెక్స్ట్ వీడియో ఏం ఆవకాయ ఎలా వచ్చిందని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.